హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పేది కుట్టేది చూపించేది ఏంటంటే, ఇప్పుడు చూపించా కదా ఆ డిజైన్ అండి. ఎలా కుట్టుకునేది చూపిస్తున్నా చూడండి. చాలా అంటే చాలా ఈజీగా స్ట్రైట్ కుట్టేసుకోవాలండి. అలా స్ట్రైట్ కుట్టేసుకోవాలండి. చూడండి, చాలా అంటే చాలా ఈజీగా ఉండిద్ది. మొత్తం కుట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనము బొందులు పెట్టుకుంటాం కదా వెనక, అట్టా బొందుల్లాగా దూర్చుకొని ఇది సూది కుట్టుకొని తిప్పేయాలండి. అది బొందులాగా అనమాట. చూడండి, మీకు అర్థమవుతుంది. లేసేసుకుందామండి. ఇప్పుడు కుచ్చు పెట్టుకుందాం. మొత్తం ఇందాకలా కుట్టేకున్నాం కదా, అది మొత్తం కుచ్చు రెడీ చేసి పెట్టుకుందామండి. మనం లంగా కుచ్చులు ఎట్లా పెడతామో అంతేనండి, సేము. ఇది కొత్తగా నేర్చుకునే వాళ్ళకేనండి, నేను వాళ్ళ కోసమేనండి వీడియో చేసింది కూడా. అసలు ఈరోజైతే అసలు బ్లౌజ్ కుట్టాలని అనుకోలేదు. ఆ అమ్మాయి అప్పటికప్పుడు మా పండగక్క కుట్టక్క ఖచ్చితంగా అని చెప్తే కూర్చోలే ఎట్లా నేను కుట్టలేను తల్లి, నాకు తలనొస్తుంది అన్నా కానీ ఏం లేదు, కుట్టక్క ప్లీజ్ అని అంటే. మాకు పండగ కదండి, కొంచెం నేను కూడా బిజీ, పని అంతా చేసుకోవాలి కదా ఇంట్లో, అందుకని నేను కుట్టలేనమ్మా అని అంటే, బా ఈ పండగ కుట్టాల్సిందేనక్క అని ఇచ్చిపోయింది. సర్లే నాకు కూడా వీడియోకి పనికి వస్తుందిలే అని చెప్పి తీసుకున్నట్టే. ఇంతవరకు డిజైన్ కుట్టేది ఏం పెట్టలేదు కదా, అందుకని వీడియో ఈరోజు వీడియో తీసి పెడుతున్నానండి.
చాలా అంటే చాలా ఈజీగా ఉండిద్ది చూడు. ఎక్కడ కానీ మీరు ముందుకు జరపకండి ఫ్రెండ్స్, ముందు చెప్ ముందుకు జరిపితే మీకు అర్థం కాదు ఏదైనా కానీ. మొత్తం పూర్తిగా అయిపోయేంత వరకు చూడండి. అంతే ఫ్రెండ్స్, కుట్టుకున్నా కదా. ఇప్పుడు పూసలు ఎలా కుట్టుకునేది చూపిస్తున్నా చూడండి. చాలా అంటే చాలా ఈజీగా కుట్టుకోవచ్చండి పూసలు. అలా నేను ఆ విధంగా ఏ విధంగా కుడుతున్నానో ఆ విధంగా కుట్టుకోండి, నీట్గా వస్తుంది బ్లౌజ్. అంతే ఫ్రెండ్స్, అయిపోయింది కదా. ఇప్పుడు పువ్వు అక్కడ ఒక ఫ్లవర్ అనేది పెడుతున్నాను మధ్యలో చూడండి ఫ్రెండ్స్. ఆ విధంగా కట్ చేసుకొని ఫ్లవర్ తయారు చేస్తా చూడండి. అంతే ఫ్రెండ్స్, అది కూడా చాలా ఈజీగా ట్రై తయారు చేస్తా చూడండి. మీరు కూడా అర్థమై నేర్చుకుంటే మీకు కూడా వస్తుందండి.
అంతేనండి, ఆ విధంగా కుట్టుకోండి. ఫ్లవర్ అనేది నీట్గా వస్తుంది, బాగుంటుంది చూడటానికి కూడా. అక్కడ ఒక కుందనం పెట్టుకుందాము. కుందనం మనం బ్లౌజులకు అతికించుకునేది అనమాట. చూడండి, అది పెట్టి కుట్టేసుకొని జాకెట్కి పెట్టి కుట్టుకుంటే సూపర్ ఉంటుందండి. చూడండి, అంతే ఫ్రెండ్స్. చూడండి, చాలా అంటే చాలా ఈజీగా ఉండిద్ది. అయిపోయింది ఫ్లవర్ అనేది. బాగుంది కదా ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, బ్లౌజ్కి వేసి కుట్టుకోవడమేను. అంతే ఫ్రెండ్స్, అయిపోయింది చూడండి. ఇప్పుడు నాడలు రెడీ చేసుకుంటున్నాం చూడండి. అన్నీ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు డబల్ అనమాట, డబల్ సమోసాలు పెట్టేసి కుడతా చూడండి. అంతే ఫ్రెండ్స్, అయిపోయింది.
ఫ్రెండ్స్ అయిపోయింది కదా, ఇప్పుడు బ్లౌజ్కి వేసుకుందాం. కుట్టినా చూడండి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఈజీ. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని నొక్కండి ఫ్రెండ్స్. బాయ్.